Hi, hello, welcome to QubeTV. నేను మీ సరిత. ఈరోజు నేను వచ్చేసాను ఒక ఏటీఎంకి. సో ఏటీఎంకి వెళ్ళి వీడియో తీస్తున్నానని కొంచెం షాక్ అవ్వచ్చు, బట్ ఇది అలాంటి ఇలాంటి ఏటీఎం కాదు, మనకి చాలా యూస్ఫుల్ అయ్యే ఏటీఎం. సో మీ అందరికీ తెలుసు, Gem Open Cube వారు మన గతంలో చాలా కొత్త కొత్త డిఫరెంట్ మెషిన్స్ అయితే మనకి చూపించారు. గోల్డ్ ATM machine, అలాగే WTCB అంటే వాటర్, టీ, కాఫీ, బిస్కెట్స్ అనే మన మెషిన్ కూడా చూపించారు. అయితే ఈ రోజు మనకి ఇంకో కొత్త ఏటీఎం, అదే హెల్త్ చెకప్ ATM. So సాధారణంగా మనకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అవ్వచ్చు ఆర్ ఎనీ రిచ్ ఫ్యామిలీస్, ఏ ఫ్యామిలీ కూడా సో హాస్పిటల్కి వెళ్ళి గంటలు గంటలు నుంచోవడం కానీ, లేకపోతే ఇబ్బంది పడడం కానీ, లేకపోతే కన్సల్టేషన్ దొరకలేదని చెప్పో, ఓపీస్ దొరకలేదని చాలా ఇబ్బంది పడుతుంటాం. కానీ ఈ మిషన్ వల్ల మనకు వచ్చే యూజ్ ఏంటంటే, మనం ఆ క్యూలో వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, డాక్టర్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఓపీస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇక్కడికి వచ్చి మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఎలా అయితే ఏటీఎంకి వెళ్ళి మనం ఏటీఎం పిన్ మన కార్డు ఇన్సర్ట్ చేసినప్పుడు కొన్ని ఆప్షన్స్ ఎలా అయితే అడుగుతుందో, ఇక్కడ కూడా మన నెంబర్ ప్లేస్ చేసిన తర్వాత కొన్ని ఆప్షన్స్ అయితే అది అడగడం జరుగుతుంది. అక్కడ మన డీటెయిల్స్ ఫిల్ చేస్తే మనకు కావాల్సిన టెస్ట్ అంటే అలాంటి ఇలాంటి టెస్ట్ అంటే నార్మల్ టెస్ట్ అవ్వచ్చు. ఇది ATM machine కదా, లైక్ మెషిన్ కదా, ఏదంటే సాధారణమైన టెస్ట్ ఉంటాయేమో అనుకుండొచ్చు. కాదండి, urine test, blood test, pregnancy test, ఎటువంటి షుగర్, బీపీ, what not, మనం హాస్పిటల్కి వెళ్ళి స్వయంగా ఫిజికల్గా ఏదైతే చేసుకుంటామో సో అన్నీ కూడా మనకి ఈ ఏటీఎంలో అవైలబుల్ ఉంది. ఏటీఎం ప్రదేశాలు ఎందుకంటే ఇది మనకి ఒక మెషిన్ లాగా వాళ్ళు మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో దీని గురించి, సో ఇది ఎలా యూజ్ చేస్తుంది, మనం ఏ ఆప్షన్స్ ఎలాగా, దీని ఫ్యూచర్స్ ఏంటి, అసలు ఇది మనకి పబ్లిక్లో తేవడానికి గల కారణాలు ఏంటి, ఎలా యూజ్ చేయాలి అని మనతో పాటు చెప్పడానికి లక్ష్మీ నరసింహ గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం.
Right, so Gem Open Cube వాళ్ళు ప్రతి ఒక 1 ఇయర్కి 6 మంత్స్కి ఏదో ఒక ఆశ్చర్యం చేస్తూనే ఉంటారు. లైక్ గతంలో మనకి గోల్డ్ మెషిన్ కానీ, లేకపోతే ఈ కాఫీ టీ ఆ మెషిన్ కానీ, ఇప్పుడు కూడా హెల్త్ చెకప్ అంటే అవి అంటే ఓకే. సో ఏంటంటే ఏటీఎం, గోల్డ్ ఏటీఎం ఏముంది, వాటర్, ఇవంతా మెషిన్స్ ఆల్రెడీ వస్తున్నాయి, tea coffee machines. But health checkup అనేది కొంచెం రిస్కీ, ఎందుకంటే మనము ఎలా చేసుకుంటాము, కొంచెం ఇబ్బంది పడుతుంటాము. బట్ ఇదేంటంటే కొంచెం సేఫ్ అండ్ సెక్యూర్ కూడా, మనకి ఇలాంటి టెస్ట్ కూడా ఈజీగా మొహమాటం లేకుండా చేయొచ్చు. సో కమింగ్ బ్యాక్ ఇంటూ మెషిన్కి వస్తే, సో ఎలా అండి ఇది యూజ్ చేసేది ఎలా, సో వెయిట్ అంతా ఎలా ఉంటుంది, ఏమేమి టెస్టులు చేసుకోవచ్చు, ఇది మనకి ఎలా అందుబాటులో ఉంటుంది ఏంటి, కొంచెం మాకు వివరంగా చెప్పగలుగుతారా?
డెఫినెట్గా అండి.
ఎస్.
సో ఇది ఎనీ టైం క్లినిక్ అండి.
ఎనీ టైమ్ క్లినిక్ ఏంటంటే ఇది ఒక ప్రిలిమినరీ అనాలిసిస్ సెంటర్ అనమాట.
Okay,
so ఒక పెద్ద పెద్ద డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఏవైతే ఉంటాయో ఈ డయాగ్నోస్టిక్ సెంటర్స్ని పబ్లిక్ యాక్సెస్ చాలా మినిమల్గా ఉంటుంది.
yes
so ఈ సెంటర్స్ దగ్గరికి వచ్చిన తర్వాత అంటే యాక్సెసిబిలిటీ ఈజీ చేయడానికి, అలాగే రూరల్ ఏరియాస్లో యాక్సెసిబిలిటీ పెంచడానికి అని చెప్పి.
yes yes అవును, మనకి ఇక్కడికంటే కూడా ఇది రూరల్లో బాగా ఉపయోగపడుతుంది, వాళ్ళకి నీడ్ ఎక్కువ. ఎస్ ఎస్,
ఎగ్జాక్ట్లీ. సో వాళ్ళ కోసం అని చెప్పి తీసుకొచ్చింది. అంటే ఓన్లీ రూరల్ అనే కాదు, ప్రతి ఒక్కరికి పనికి వస్తుంది.
బట్ మోస్ట్ అండి వాళ్ళకి మోస్ట్.
ఎగ్జాక్ట్లీ. సో ఇప్పుడు మనకి దీని ప్రాసెస్ గురించి తెలుసుకుందాం. ఎలాగా పేషెంట్ వచ్చిన తర్వాత టెస్ట్ ఎలా చేసుకుంటారు ఏంటనే మీకు డెమో చూపిస్తాను.
ఎస్, రైట్. ఒక పేషెంట్ are A customer లేదంటే ఒక వ్యక్తి వచ్చి లోపలికి వచ్చి ఫస్ట్గా మనకి ఇక్కడ డౌన్ చూసుకోవచ్చు, మనకి వెయిట్ మెషిన్ అనేది ఉంది. అంటే లైక్ మనకి నార్మల్గా వెయిట్ మెషిన్ ఎలా ఉంటుందో సేమ్ అట్లే స్క్వేర్ షేప్లో ఇక్కడ ఉంది. సో ఇక్కడ మనం వెయిట్ చూసుకోవచ్చు.
ఈ దీని నుంచి ఇక్కడ స్టార్టింగ్ స్టెప్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఎస్ ఎస్, నేనే ఫస్ట్ దీన్ని టెస్ట్ చేసేస్తున్నాను.
ఫస్ట్ మీరు ఎంట్రీ అయ్యారు, సో మీరు ఒకసారి స్టెప్ ఇన్ చేయండి.
yeah,
So now let's say first of all me details fill చేయాల్సి ఉంటుంది.
అయ్యో ఎలా
సో రికార్డ్ కోసం నెంబర్ ఎంట్రీ చేశారు. రేపు పొద్దున ఫర్దర్గా మీరు ఇక్కడికి వచ్చినప్పుడు యాక్సెస్ చేయడానికి మీ నెంబర్నే యూజ్ చేస్తారు.
యూజ్ చేస్తాం. సో మరి స్టార్టింగ్ మనము నెంబర్తో లాగిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ
అవునండి. So these are the test which are available. మనకి ఈ టెస్ట్లన్నీ available ఉంటాయి.
okay okay, basic health checkup, alcohol checkup అవంతాను అవైలబుల్గా ఉన్నాయి.
సో ఈ టెస్ట్లలో అవును, మనకి ఇందులో సెల్ఫ్ డయాగ్నోస్టిక్ కూడా ఉంటుంది.
ఓకే ఓకే,
సెల్ఫ్ డయాగ్నోస్టిక్ అంటే ఏంటి అంటే ఎవరికైనా డౌట్ ఉంటుంది. రీసెంట్గా మనం కోవిడ్ చూస్తున్నాము. సో కోవిడ్ ఇంపాక్ట్ అయ్యిండొచ్చు, నేను ఎవరినో టచ్ అయ్యానేమో, నాకు కోవిడ్ వచ్చిందేమో టెన్షన్లో ఉంటారు కదా.
అవునవునవును,
సో వాళ్ళు ఏంటంటే ఆ లాంగ్ లెంత్ క్యూలో నించుని మళ్ళీ ఆ పబ్లిక్ ఆల్రెడీ పేషెంట్స్ ఉంటారు అక్కడ. సో వాళ్ళది ఇంపాక్ట్ అవ్వకుండా ఉండడానికి ఇలాంటి చోటుకు వచ్చి వాళ్ళు సెల్ఫ్ డయాగ్నోస్టిక్స్ చేసుకున్నారు అని అంటే safe zone.
ఎస్ ఎస్, చేసుకుంటారు. Yes,
So వాళ్ళు ఇచ్చిన ఇక్కడ అడిగిన క్వశ్చనర్ ప్రకారము వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్ ప్రకారం అది చెప్తుంది మీకు వచ్చే ఛాన్సెస్ ఉందా లేదా. సో ఆ విధంగా సెల్ఫ్ డయాగ్నోస్టిక్.
okay, right,
సో ఇప్పుడు మనం ఫస్ట్ బేసిక్ హెల్త్ చెకప్ గురించి చూద్దాము. సో ఒకసారి దాన్ని క్లిక్ చేశారనుకోండి.
okay, basic health checkup.
So ఇది మనకి స్టార్టింగ్ విత్ వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ ఫస్ట్ హైట్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈ మనకి ఈ మెషిన్ ఉంది కదా, ఈ వెయిట్ machine మీద నించోవాలి.
Okay okay, yes yes yes,
మనకి పైన సెన్సర్ ఉంటుందండి. సో ఈ సెన్సర్ మన హైట్ డిటెక్ట్ చేస్తుంది యూజింగ్ this tray.
okay
So ఈ ట్రే ఎక్కడైతే స్టాప్ చేసిందో దాన్ని బట్టి లెంత్ అది కౌంట్ చేసుకుని మనకి ఇక్కడ హైట్ చూపిస్తుంది.
okay okay,
నెక్స్ట్ హైట్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ బటన్ క్లిక్ చేస్తే మీకు ఏంటంటే ఇమీడియట్గా మీ వెయిట్ వస్తుంది.
ఓహోహో, weight checkup.
ఇక్కడ నించున్నారు, మీ వెయిట్ వచ్చేసింది. నెక్స్ట్ ఇమీడియట్గా వెళ్తారు. వెళ్ళిన వెంటనే మీ టెంపరేచర్, ఇది మన టెంపరేచర్ అనమాట, body temperature.
Okay okay okay. So మనకి ఫస్ట్ వచ్చేసింది అక్కడ హైట్ చెకప్, అది ఒక స్కేల్తో మనకి చూసుకుంటారు. తర్వాత వచ్చి వెయిట్, అంటే మన ఇక్కడ నుంచున్నప్పుడు మన వెయిట్ తీసుకుంటుంది. తర్వాత వచ్చేసి టెంపరేచర్, అంటే ఇక్కడ మనకి టెంపరేచర్ అండ్ ఆల్కహాల్ టెస్ట్ ఉంది. సో టెంపరేచర్ దగ్గర మన పామ్ పెడితే అది మన టెంపరేచర్ మన బాడీలో ఎంత ఉందనేది తెలుస్తుంది. నెక్స్ట్ మూవింగ్ పల్స్.
నెక్స్ట్ ఇది పల్స్ ఆక్సిమీటర్ అనమాట. సో మన ఆక్సిజన్ ఎంత ఉందనే చూస్తుంది.
సో ఇక్కడ కూడా ఎంత ఉందని ఇక్కడ పల్స్ కూడా ఒక చిన్న ఉంది. సో మెషిన్ టైప్ అక్కడ కూడా మన ఫింగర్ని పెడుతుంటే మనకి మన పల్స్ ఏ రేట్స్లో ఉంది, ఎలా ఉంది అనేది చూపిస్తుంది.
ఫింగర్ పెట్టాలి.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చిన తర్వాత బీపీ అనమాట. సో మనకి బీపీ check చేసుకోవడానికి మన బీపీ ఇది ఉంటుంది.
okay okay, okay,
మనం నార్మల్గా హ్యాండ్కి మనం ఇక్కడ పెట్టుకుంటాము.
yes yes,
పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఆటోమేటిక్గా మనకి ఇది ఆన్ అవుతుంది. బ్లూటూత్ సెన్సర్ ఆన్ అయిన వెంటనే మీ బీపీ చూపిస్తుంది అక్కడ.
okay okay okay, then skip.
ఆటోమేటిక్గా మీ రిపోర్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ
ఓ ఎస్, మనం ఇప్పుడు వరకు చూసుకున్న height, weight and fat free weight, muscles అంతా కూడా, సబ్ ఫ్యాట్ అంతా, బోన్ మ్యాస్ ప్రోటీన్ అంతా కూడా ఉంది. అంటే ఇప్పుడు వరకు మనం ఏవైతే టెస్ట్ ఇక్కడ ఉండి మనం చేసుకున్నామో, సో అంటే ఇదేంటంటే ఒకరి మీద డిపెండ్ కాకుండా అండ్ ఇంకోటి క్యూలో నుంచోకుండా అండ్ ఓపీస్ కోసం గంటల తరబడి లేదా రోజుల తరబడి వెయిట్ చేయకుండా జస్ట్ ఒక 10 to 15 minutes కదండి మనకి, అంతే.
మీకు హార్డ్లీ 3 మినిట్స్ అండి. అంటే ఇప్పుడు మనం ఎక్స్ప్లెనేటరీలో ఉన్నా కూడా టైం తీసుకుంటుంది.
ఎస్. అంటే మనకి ఎలాగా అంటే ఇప్పుడు ఇక్కడ మనకి ప్లేస్ చేశారు, ఎంత ఉంది ఇది.
సో రెగ్యులర్గా వస్తే 3 మినిట్స్లో అయిపోతుంది మొత్తం అంతా. అవునండి,
సో మనకి అంటే మా రిపోర్ట్స్ మా చేతిలో కావాలంటే అప్పుడు ఎలా?
మీకు ఆప్షన్ ఉంది, ప్రింట్ ఆప్షన్ ఉంటుంది, సెండ్ టు వాట్సాప్ కూడా ఉంటుంది. సో మనం ప్రింట్ క్లిక్ చేసుకుంటే మీకు థర్మల్ ప్రింట్ వస్తుంది.
ఓకే ఓకే,
మీరు ఎక్కడికైనా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తీసుకొని చూపించుకోవచ్చు.
చూపించవచ్చు.
It's viable all the places.
oh okay okay,
ఇదే మెసేజ్ని మీరు వాట్సాప్కి కూడా పంపించుకోవచ్చు. సో that ఇది పంపించుకుని మీ డాక్టర్కి మీరు డైరెక్ట్గా ఆన్లైన్లో పంపించుకొని చూపించుకోవచ్చు.
రైట్. సో నేను మీకు రాగానే నాకు ఒక డౌట్ వచ్చి మిమ్మల్ని అడిగాను, నేను blood test, urine test, pregnancy test ఎలా చేసుకుంటారు, మరి ఇది టెస్ట్ అన్నిటికీ ఉపయోగపడుతుంది అని చెప్పేసి అన్నారు. బట్ ఈ 3 ఎలా చేస్తారని అడిగాను. సో మీరు దానికి జవాబు ఇవ్వలేదు. ఎలా చేస్తారండి దాన్ని?
ఇప్పుడు మనకి బ్లడ్ టెస్ట్ అంటే బ్లడ్ షుగర్ ఉంటుంది. బ్లడ్ షుగర్ మనకి ఇక్కడ టెస్ట్ చేసుకుంటాము.
Okay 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 ఓకే,
Everything is strip based ఇది. సో ఇన్స్టెంట్ రిపోర్ట్స్ వస్తాయన్నమాట. మనకి నార్మల్గా పెన్ చేసుకుంటాము, బ్లడ్ తీసుకొని సక్ చేస్తుంది స్ట్రిప్కి, ఇన్స్టెంట్గా మీ రిపోర్ట్ వచ్చేస్తుంది.
ఆహాహా, అవునవును. Yes yes yes,
సేమ్ వే మనకి లిపిడ్ ప్రొఫైల్ ఒకటి వస్తుంది.
okay okay, ఓహో,
next haemoglobin. హిమోగ్లోబిన్ కూడా మనకి ఇక్కడ సేమ్, అది కూడా పెంచ్ ప్లేస్. సో మీరు అడిగిన క్వశ్చన్ ప్రెగ్నెన్సీ ఎలా చేసుకుంటారు అనేది. సో ప్రెగ్నెన్సీలో మనకి రెండు రకాలు ఉంటాయి, ఒకటి యూరిన్ బేస్ చేసుకుంటారు, ఒకటి బ్లడ్ బేస్ చేసుకుంటారు.
ఎస్ ఎస్,
బ్లడ్ బేస్ చేసుకునే దీనికి ఇదే విధంగా స్ట్రిప్ బేస్ ఉంటుంది.
ఓకే,
యూరిన్ చేసుకునే దానికి ఏంటంటే యూరిన్ సపరేట్గా ఇది ఉంటుంది, దాన్ని చేసుకోవాలి.
అవును.
అంటే మనకి ఈ మోడల్స్ చేంజ్ అయినప్పుడు వస్తుంది అనమాట.
ఎస్ ఎస్, అంటే ఇది ఈ మెషిన్ ఏంటి బేసిక్కా ఏంటి Standard version?
సో దీనికన్నా నెక్స్ట్ అడ్వాన్స్ వర్షన్లో ఉంటుంది. ఇది స్టాండర్డ్ వర్షన్. మనకి బేసిక్ ఉంది, బేసిక్ ప్లస్ ఉంది, standard ఉంది and advance version ఉంది.
Okay okay, ఎస్. సో మీరు ఈ మెషిన్స్ మనకి మార్కెట్లోకి అందుబాటు రాగానే మనకి సెంట్రల్ జైల్లో ఎక్కడ పెట్టారని విన్నాను.
వైజాగ్ సెంట్రల్ జైల్లో మనం అడ్వాన్స్ మిషన్ పెట్టామండి.
ఓకే, తర్వాత ఇచ్చోడ్లో.
ఎందుకంటే ఈ చోడలో ఒక ఫ్రాంచైజీ స్టార్ట్ అయింది అక్కడ.
ఎస్, నెక్స్ట్ ఇక్కడ ఇంకెక్కడ ప్లేస్ చేయలేదు హైదరాబాద్లో, బట్ ఇక్కడ సేల్స్ అయితే రెడీగా ఉన్నాయి.
ఎస్, రెడీగా ఉందండి.
రైట్. సో అంటే ఇక్కడ వచ్చాక మరి అమౌంట్ అంతా ఎలా పే చేయాలి?
ఇది డెమో కాబట్టి ఇక్కడ మనకి టెస్ట్ చేసుకోవడానికి అమౌంట్ లేదు. నార్మల్గా మెషిన్ ప్రొక్యూర్ చేసుకునే వాళ్ళు ఏంటంటే ఇక్కడికి వస్తారు, ఫస్ట్ అడ్వాన్స్ పే చేసుకుంటారు.
అదే అండి, అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చి అంటే ఇప్పుడు సడన్గా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ మెషిన్ తీసుకుని వెళ్ళి లైక్ ఫార్మసీయో బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, సో తీసుకెళ్ళి ఆ వాళ్ళ ఊరు, మీరు ఇందాక అన్నట్టుగా రూరల్ ప్లేస్లో లేని వాళ్ళకి తీసుకెళ్తారు.
అవునండి,
సో వాళ్ళు ఎలా అమౌంట్ అంటే పర్సన్కి ఇస్తారా లేకపోతే డైరెక్ట్ ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయా దీనికి?
ఇది ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు అంటే దీంట్లో ఈ మనకి ఎంఫార్మసీ చేసిన వాళ్ళే మ్యాండేటరీగా ఉండాలి లేని చెప్పి మనకి ఇక్కడ ఏం లేదు. సో బేసిక్ హెల్త్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు సరిపోతుంది.
నాలెడ్జ్ తెలిసిన వాళ్ళు చాలు. Right right,
ఇది ఈజీలీ యాక్సెసిబుల్, ఎందుకంటే మనం ఇంట్లో కూడా డివైసెస్ యూస్ చేసుకుంటున్నాము.
okay okay,
so అదే విధంగా ఉంటుంది. ఎవరైనా సరే దీన్ని ప్రొక్యూర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు అంటే వాళ్ళు వస్తారు, ఫస్ట్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత వాళ్ళు ఏ మోడల్ తీసుకుంటారని చూసుకున్న తర్వాత మనకి 25% అడ్వాన్స్ పే చేస్తారు.
ఎస్,
పే చేసిన తర్వాత వాళ్ళకి వర్క్ ఆర్డర్ మనం ఇష్యూ చేస్తాము. సో అక్కడి నుంచి మనకి 15 వర్కింగ్ డేస్లో వాళ్ళ డివైస్ అనేది రెడీ ఉంటుంది. మీన్ టైం వాళ్ళ సెటప్ అంతా వాళ్ళు రెడీ చేసుకుంటారు.
Okay okay okay, right.
Simple process, no hassles.
అంతే, అసలు కష్టమే లేదు. ఒకవేళ అవుట్ స్టేట్స్ ఏమైనా ఎక్స్పోర్ట్ చేయాలంటే దానికి ఎలా ఉంటుంది మరి? ఒకవేళ Same.
నో, సేమ్ అండి. అంటే ఇన్ Case మన వాళ్ళు ఇక్కడ ఫిజికల్గా రాలేకపోతే కనుక వర్చువల్ కాల్లో కంప్లీట్ చేసుకుంటారు. Because we're not restricted to AP and Telangana. మనం పాన్ ఇండియా ఉంది. మనకి ఎంక్వైరీస్ అబ్రాడ్ నుంచి కూడా వస్తున్నాయి దీని గురించి.
Okay okay.
So we working on it.
So Narasimha గారు, నాకు ఇంకొక డౌట్ ఏముందంటే, సో ఇది యూజ్ చేస్తున్నాం, నేను కొనుక్కుంటున్నాను, బాగుంది. సో ఇది పెట్టుకోవడానికి ఏమైనా లైసెన్స్ లాంటివి, లేకపోతే ఏమైనా పర్మిషన్స్ లాంటివి, లేదంటే ఎలాంటివి రిస్ట్రిక్షన్స్ ఏమైనా ఉంటాయా?
లేదండి. Because ఏంటంటే మీరు ఎక్కడైనా ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేయాలి అంటే కనుక మీకు NABL అని సర్టిఫికేషన్ ఉంటుంది.
Okay.
Because ఎందుకంటే అక్కడ మీరు శాంపిల్ కలెక్ట్ చేస్తున్నారు. వెరాజ్ ఈ మిషన్ దగ్గర we're not collecting any samples.
Okay okay. Any samples? Yes
ఎందుకంటే వైల్లో మీరు బ్లడ్ తీసుకుని శాంపిల్ కలెక్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే, ఇంజెక్షన్ మనకు చేసినప్పుడు ఆ బబుల్స్ ఏమైనా వెళ్తే మనకి హెల్త్ ఇంపాక్ట్ వస్తుంది కాబట్టి దానికి సర్టిఫికేషన్స్ కావాలి అండ్ certified staff అంటారు.
yes yes.
We're not collecting any samples here.
Okay.
So మీకు ఎలాంటి లైసెన్సెస్ అవసరం లేదు. ప్లస్ ఇందులో యూస్ చేసే ప్రతి ఒక్క device USFDA approved.
ఓహోహో. Okay okay.
Until USFDA approve కాకుండా డివైసెస్ అనేది బయటికి రావు.
బయటికి రావు. ఎస్.
సో దీనికి అన్ని కంప్లయన్సెస్, అన్ని సర్టిఫికేషన్స్ ఉన్నాయి, అన్ని ఆడిట్స్ ఉన్నాయి. సో మీకు అడిషనల్గా ఎలాంటి అవసరము లేదు,
మెషిన్ వల్ల మాకు ఏ ప్రాబ్లము లేదు అండ్ మావంతా కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి, మా files అంతా కూడా, మా సీక్రెట్స్ అంతా కూడా.
ఏమీ ఉండదు. Exactly, everything is stored in a safer place.
Yes.
మీకు ఇంకోటి ఏంటంటే కంపెనీ నుంచి 1 ఇయర్ మ్యానుఫ్యాక్చరింగ్ వారంటీ ఉంటుంది. In this 1 year period మీకు ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయంటే company will come and solve it.
Okay.
Devices అనేది మీకు ఎట్టి పరిస్థితుల్లో పాడు కావు. వర్స్ట్ సినారియో ఏదైనా అయితే ఆటోమేటిక్ డివైస్ రీప్లేస్ అయిపోతుంది ఈ 1 year టైంలో.
Yes
ఆఫ్టర్ 1 ఇయర్ ఏదైనా మీకు ఇష్యూ ఉందంటే AMC అనేది మినిమల్ చార్జెస్ తోటి ఉంటుంది.
yes.
యాన్యువల్ మెయింటెనెన్స్ కాస్ట్ అనేది మనం 24/7 కస్టమర్ సపోర్ట్ కంపెనీ నుంచి.
Right. Okay. నాకున్న ఒక పర్సనల్ క్వశ్చన్ ఏంటంటే, సో రూరల్ ప్లేస్లో కాదు, హైదరాబాద్లో కూడా మేము ఓపీస్కి కానీ లేకపోతే డాక్టర్స్ అపాయింట్మెంట్స్కి చాలా ఇబ్బంది పడుతున్నాం. సో ఫ్యూచర్లో హైదరాబాద్లో కూడా ఎక్కడైనా ఒక మెషిన్ లాంటిది ఏదైనా పెడతారా అన్న ఆలోచనలో ఉందా?
డెఫినెట్గా ఉంటుందండి.
Yes.
We planning, we talking with government officials.
Okay.
So government తోటి కూడా కలిసి చేయాలని చూస్తున్నాము.
నిజంగా అది ఆ పని చేస్తే మాత్రం మీరు ఎంత హెల్ప్ చేస్తారంటే పేషెంట్స్ కావచ్చు, లేదంటే పీపుల్స్ కూడా. Because ఇప్పుడు ఓపీ చిన్న బ్లడ్ టెస్ట్ కూడా we have to wait 1 to 2 hours literally in hospitals.
అవునండి,
So ఇలాంటివి అయితే రాబోతున్నాయి త్వరలో.
డెఫినెట్గా వస్తాయండి. మనం ఏంటంటే బస్ స్టాండ్స్ ఒకటి, రైల్వే స్టేషన్స్ ఒకటి, ప్లస్ పబ్లిక్ ప్లేసెస్ కూడా ప్లాన్ చేస్తున్నాము.
ఎస్, మెయిన్ ఇంపార్టెంట్ ప్లేసెస్ అవి.
సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మేము పబ్లిక్ ప్లేసెస్లో పెడతాము, ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాము అంటే we most welcome, you is most welcome. So మీరు వచ్చి మాతోటి ఒకసారి డిస్కస్ చేసి ఫర్దర్గా ప్లాన్స్ అనేది మనం చేసుకోవచ్చు.
రైట్, సూపర్ అండి లక్ష్మీ నరసింహ గారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ నాకైతే ఇచ్చారు మీరు. ఎస్, సో ఇది ఎంత యూజ్ అంటే మనము ఒక్కొక్క షాప్ ప్రమోట్ చేస్తాము, లేకపోతే ఇంకొకటి ఇంకోటి ప్రమోట్ చేస్తాము, ఇదంతా కాదండి, అవంతా ఒక ఎత్తు అంటే సో ఇది చాలా జనాలకు అవేర్నెస్ అండ్ జనాలకి చాలా యూజ్ఫుల్ అయ్యే మెషిన్ అనమాట. సో ఎవరికైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, లేకపోతే మినిమం నాలెడ్జ్ ఉండి, లేదా మా ఊర్లో ఈ ఒక దానికి మేము బాధపడుతున్నాము, లేదంటే మేము ఇనిషియేట్ తీసుకొని మా సోన్స వాళ్ళకి తీసుకెళ్ళి పెట్టాలి అనుకుంటున్నాము, రేపు ఇన్సర్ట్ చేసుకోవాలనుకుంటున్నాం మనందరి వారికి. సో నేను డిస్క్రిప్షన్లో జెన్ ఓపెన్ క్యూబ్ వాళ్ళ అడ్రస్ ఇస్తాను, నెంబర్స్ కూడా ప్లేస్ చేస్తాను. సో వెంటనే వచ్చి కొనేసుకోండి. సో మనకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లోనే వాళ్ళు అందుబాటులో ధరలోనే ఇస్తారు.
అండ్ ఇది ఎంత యూస్ఫుల్ అంటే మీరు ఇది తీసుకుని మళ్ళీ ఇంకో నలుగురికి కూడా చెప్తారు, అంత యూస్ఫుల్. సో thank you Lakshmi Narasimha గారు, చాలా మంచి ప్రోడక్ట్ అయితే మాకు ఇంట్రొడ్యూస్ చేశారు. Thank you so much.
Thank you so much.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.